ఈరోజు అన్న సమారాధనకి విరాళం ఇచ్చిన వారు సాధు స్త్రీల మఠం హోమియో వాలంటీర్లు ఇచ్చినారు. వారికి వారి కుటుంబానికి మాస్టర్ గారి ఆశీస్సులు కలగాలి. అలాగే మార్నింగు విష్ణుగిరి సత్యనారాయణ గారు ఇన్సూరెన్స్ కంపెనీ రిటైర్ అయిన వారు మార్నింగు అల్పాహారం ఏర్పాటు చేసినారు.
కూర్చుని.
అయ్యే వరకు తీసేయండి.
అలాగే
ఇప్పుడంటే అలాగైతే ఇది జస్ట్ ఇలా టిప్ చేస్తే మీకు వస్తుంది, అలాగే వస్తుంది.
అలాగే అలాగే ఓకే.
బాగుంది.
అమ్మ అటు ఒకళ్ళు వెళ్ళొచ్చు. రైస్ కర్రీస్ వైపు ఒక మనిషిని పంపించాము, అక్కడ ఒక్కడే ఉన్నాడు.
ఇక్కడ ఎవరు లేరు, సాంబార్ దగ్గర లేరు, ఎవరు లేరు.
వీడియో ఎవరైనా తీస్తే నేను వెళ్తాను, పర్లేదు.
సరిపోద్దండి, చాలండి.
చాలా.
చాలండి.